हाँ देखो वेस्ट तो जगह कितना जगह खाया उन्होंने। ఫ్యాన్ అది कैसा ఎవరు లేరు కదన్న, ఫ్యాన్ బంద్ చేసి కరెంట్ వేస్ట్ వృధా చేస్తున్నారు.
యూనియన్ ప్రాబ్లమ్సా? లిఫ్ట్ని రిపేర్ చేస్తే వస్తుంది కదా, ఏం చిన్న చిన్నవి.
అసలు నీళ్ళే రావడం లేదు కదా తాగడానికి.
ఇప్పుడు ఇంకొకటి ఏమనుకోదు, ఇక్కడ మా బాత్రూమ్ లెట్రిన్స్ ఉన్నాయి కాంపౌండ్, ఎవరు కావాలో వాళ్ళు ఇస్తున్నారు. అట్లా కాదు, ఇప్పుడు వేరే వాళ్ళు బీహార్ వాళ్ళు ఉన్నారు దాంట్లో.
అది టెండర్ సార్, టెండర్
ట్రెండ్ సిస్టమా? ట్రెండ్ సిస్టమ్ ఉన్నప్పుడు ఉచితం అని పెట్టినారు, ఆ ఉచితం కొట్టేయండి. ఇప్పుడు మనం ఏం అబ్జెక్షన్ చేసిన గవర్నమెంట్ చేసిన దానికి ఎవడేమో చేయలేరు. బస్ స్టాండ్లో, బస్ స్టాండ్ కాంపౌండ్లో ఒక బాత్రూమ్ లెట్రిన్స్ ఉచితం రాసి దాంట్లో ఐదు రూపాయలు కలెక్షన్ చేస్తున్నారు.
సాయం.
దానికి ఆయన దగ్గర మాట్లాడదాం వస్తుంది. కింద వాటర్ డ్రింకింగ్ ఒక గ్లాస్ ఉంది, ఎట్లయిపోయింది తెలుసు అది. నేనే తెచ్చిస్తా స్టీల్ గ్లాస్, ఇప్పుడే ఐదు నిమిషాలు తెచ్చిస్తా. కొన్ని పెద్ద డిపో ఇది. ఏ ఏ డిఎం గారు చిన్న ప్రాబ్లమ్స్ చాలా మంది కంప్లైంట్ చేస్తున్నారు. లెట్రిన్ ఉంది, అది గవర్నమెంట్ లెవెల్లో టెండర్ అయితే నేనేం చేయలేము, ఎవరేం చేయలేరు. ఇంకొకటి అక్కడ ఉచితం అని రాసినారు. నేను కాదు కాదు ఇప్పుడు నేను చూసి వచ్చిన ఉచితం రాసినారు.
మూత్రం
ఉచితం కొట్టేయండి, మేము కలెక్షన్ చేయము కాంట్రాక్ట్ బేసిస్.
కాదు, ఉచిత మూత్రశాల లెట్రిన్ నువ్వు మరుగుదొడ్డు ఉపయోగించేవారు ఐదు రూపాయలు చెల్లించాలి.
అది లేదు, ఐదు రూపాయలు లేదు, కొట్టేశారు కొట్టేశారు.
వాళ్ళు బీగినారు, నేను రాపించిన, మళ్ళీ మళ్ళీ నేనే చేస్తాను సార్, ఇద్దరికి రాపించిన
అది ఉందో నేను దానికి అబ్జెక్షన్ నేను వద్దనే వద్దనే నేను అబ్జెక్షన్ చేయను. గవర్నమెంట్ మీ డిపోకి లాభం వచ్చినటువంటి దీనికి నేను అడ్డం రాను.
నిన్న కూడా.
ఇంకొకటి మీకు కూడా కొన్ని సిస్టమ్స్ ఉంటాయి, మీ దగ్గర టెండర్స్ ఉంటాయి, కాంట్రాక్ట్ బేసిస్ టెండర్స్ చేస్తారు, వస్తారు, నేను దానికి అబ్జెక్షన్ లేదు. నేను ఇంకొకటి ఏం చెప్తున్నా అంటే, ఇది ఆదోని పెద్ద డివిజన్, డివిజన్లో ఆదోని బస్ స్టాండ్ దాదాపు కొన్ని సంవత్సరాలు అయింది. ఇది ఇక్కడ తిమ్మారెడ్డి బస్ స్టాండ్లో వేలు కొద్ది కలెక్షన్ చేస్తాడు రెడ్డి.
అవును,
ఇది పెద్ద బస్ స్టాండ్, ఇది వేరే వాళ్ళది ఎవరిది కాదు, నా మా అల్లుంది, అంటే నా కూతురు ఇచ్చిన అల్లుందే ఫ్రీ గిఫ్ట్ ఇచ్చినారు. ఇది కాదు కాదు కంప్లీట్ అప్పట్లో ఇచ్చినారు.
మీకే మాకంటే మీకే ఎక్కువ తెలుసు.
పక్కన వాళ్ళదే సిక్స్టీ ఎయిట్ సెంట్స్ ఉంది. నేను చెప్పేది ఇప్పుడు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ మేము ఇచ్చినాము, ఆ ఈరోజు నలభై కోట్లు. నేను చెప్పేది మనం ఇచ్చిన తర్వాత దానిలో ఇచ్చిన తర్వాత దాన్ని సద్వినియోగం చేసుకోండి అని చెప్తున్నా. డిఎం గారు కూడా, ఎందుకంటే డిఎం గారు మంచివాళ్ళు, రిక్వెస్ట్ చేసుకుంటున్నా. నేను ఇంత ఎప్పుడైనా ప్రాబ్లమ్స్ వస్తే వస్తా, రాత్రి ఒక్కొక్కరు ఒకటిన్నర రెండు గంటలు ప్రాబ్లమ్స్, ఈ బస్సెస్ ప్రాబ్లమ్స్ వస్తే ఫోన్ చేస్తుంటారు.
అది డిఎం గారు ఒక రిక్వెస్ట్, మీరు తిమ్మారెడ్డి బస్ స్టాండ్ ని క్యాన్సిల్ చేసి ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ రావడానికి ప్రయత్నం చేయండి. మీ ఆర్ఎం గారికి గవర్నమెంట్ రాయండి. ఎందుకంటే ఎంత లాస్ అవుతుందని మీకే, మీ బస్ స్టాండ్ లో ఉన్నటువంటి షాప్స్ అన్ని డెవలప్ అవుతాయి, బస్ స్టాండ్ కూడా నీట్ కనపడుతుంది. మీ ప్రయత్నం చేయండి.
ప్రజలు పోవద్దు సార్. ప్రజలు ఇప్పుడు మేమే పాత మున్సిపల్ బస్ స్టాండ్ ఉండే, పాత బస్ స్టాండ్ ఎప్పుడు తీసేసినారు అది?
అవును ఉందా? దాదాపు ట్వంటీ ఇయర్స్ అయిపోయింది.
ట్వంటీ టూ థౌజండ్లో నేను ఇక్కడ వర్క్ చేసిన, two thousand two thousand two నేను ఇక్కడ వర్క్ చేసిన.
అదే ట్వంటీ minimum చెప్తున్నా, ట్వంటీ. అదే
అప్పుడు ఆ పాత బస్ స్టాండ్ ఇప్పుడైతే ఏదో షాపింగ్ కాంప్లెక్స్ కడుతున్నారో ఆ ఏరియాలో ఉండింది. తర్వాత రెండు వేల పదిలో వచ్చిన నేను మళ్ళీ ఇక్కడ ప్రమోషన్ మీద వచ్చిన వచ్చినప్పుడు అప్పుడు తిమ్మారెడ్డి బస్ స్టాండ్ రన్నింగ్.
అది కూడా సాయి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత వాళ్ళు ఏదో ఇక్కడ బస్ స్టాండ్ అక్కడ దగ్గర అవుతుందని కొంతమంది రిప్రజెంటేషన్ విలేజెస్ వాళ్ళు చేస్తే అక్కడ పెట్టినారు ప్రైవేట్ గా. అది కూడా ఎట్లా కలెక్షన్ ఒక బస్సుకు ట్వంటీ రూపీస్ ఎందుకు పెట్టాలి? అది ఎవరి పైన వేస్తారు? ప్యాసింజర్ పైన వేస్తారు. ఇప్పుడు గవర్నమెంట్ బస్సెస్ ఏం బస్సెస్ వాళ్ళ పైన వేసుకోరు, ప్రజల పైన వేస్తారు. అవి నేను ఏం చెప్తున్నా అంటే
యాక్చువల్గా మున్సిపల్ బస్ స్టాండ్ తీసేసే ఉద్దేశం ఏమంటే ఆర్టీసీ బస్ స్టాండ్ డెవలప్ అవుతుంది, ఈ ఏరియా అంతా డెవలప్ అవుతుంది, ఇక్కడ shopping complex Srinivasa Bhavan centre circle అయినట్టుగా ఆర్టీసీ బస్ స్టాండ్ డెవలప్ అవుతుందని భావనలో అప్పుడు అక్కడ ఇరుకగా ఉంది, ప్రజలకు అసౌకర్యంగా ఉంది అనే ఉద్దేశంతో అక్కడ క్యాన్సిల్ చేయించింది.
ఆదోని బస్ స్టాండ్ అవుతుంది. ఎస్,
చేయించినాక పోటీగా పక్కన బస్ స్టాండ్ రావడంతో
పోటీ అంటే పొలిటికల్ ఇన్వాల్వ్ లేకుండా ఏది జరగదు. మీకు తెలుసు, నేను ఎవరైనా చెప్తున్నా, ఒక పొలిటీషియన్ చెప్తున్నా, పొలిటికల్ ఇన్వాల్వ్ లేకుండా ఏ ఈ గడ్డి కూడా ఇక్కడ ఈ రోజులో ఈ రోజు పొలిటికల్ గా ఈ గడ్డి తీసుకుని పెట్టేదానికి కూడా వీలు లేదు పరిస్థితి అట్లా ఉంది.
అందరూ సమిష్టిగా చేస్తేనే వస్తుంది సార్.
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ అది ఇప్పుడు
రాజకీయ నాయకుల ప్రమేయం లేకుండా ఆర్టీసీ బస్ స్టాండ్ డెవలప్ చేద్దాం అని ఆ తిమ్మారెడ్డి బస్ స్టాండ్ తీసేస్తే మేము కూడా తిమ్మారెడ్డి బస్ స్టాండ్ పంపించాలని మాకేం ఆతృత ఏం లేదు. కాకపోతే జనాలు ఎక్కడుంటే అక్కడ బస్సు పంపించాలనే ఉద్దేశంతో మేము
ఉంది ఉంది ఇప్పుడు పల్లె వెలుగు బస్సులు ఉన్నాయి, ఎక్కడ స్టాప్ అవ్వాలి అటు నిలబడతాయి.
అదే
పబ్లిక్ అక్కడ ఉంటారు, విలేజెస్ వాళ్ళంతా సరౌండింగ్ కర్ణాటక సిరుగుప్ప.
కాబట్టి అక్కడ పంపిస్తున్నాం మేము, ప్రజల సౌకర్యార్థం పంపిస్తున్నాం.
నేను వద్దలేదు, మీరు పంపిస్తున్నారని నేను అబ్జెక్షన్ చేయడం లేదు. నేను నేను ఏం చెప్తున్నా అంటే మీ ద్వారా మీరు ఉన్నప్పుడు డిఎం గారు ఉన్నారు, అప్పుడు ఆ పీరియడ్ లో ఆ ప్రైవేట్ బస్ స్టాండ్ చేసుకుని ఆర్టీసీ బస్ స్టాండ్కి వచ్చింది, బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది ఆదోని బస్ స్టాండ్ అని చెప్పి జ్ఞా ప్రజలు జ్ఞాపకం చేసుకుంటారు.
అంటే దానికి మాకు పవర్ సరిపోదు. ప్రైవేటు స్థలంలో నా స్థలంలో నేను కట్టుకున్నాను, మీరు చెప్పడానికి
నో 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 నా మాట వచ్చే క్వశ్చన్ లేదు. మేము అబ్జెక్షన్ చేస్తాం, మేము గలాట్ చేస్తాం.
డెఫినెట్లీ వస్తుంది.
ఆ representation to sub collector.
నాకు ఇప్పుడు నాకు గవర్నమెంట్ ఎంప్లాయీగా, గవర్నమెంట్ సర్వెంట్గా నేను ప్రజలకు సేవ చేయడానికి ఉన్నాను, నన్ను నియమించినారు ప్రజలకు సేవ చేయడానికి.
Yes,
ప్రైవేట్ బస్ స్టాండ్ని తీపించే అధికారం నాకు లేదు.
నాకు మీరు నేనేం చెప్తున్నా అంటే మీ ద్వారా ఒక డిఎం డిపోకు మేనేజర్గా ఒక head head of the department గా మీరు ఒక లెటర్ రాయండి. మీ ఆర్ఎం గారికి మీ గవర్నమెంట్ లెటర్ రాయండి. మీ కార్పొరేషన్ ఉంటుంది, కార్పొరేషన్ ఎండి గారికి కానీ మీ చైర్మన్ గారు ఉంటారు ఇప్పుడు కొత్తగా, వాళ్ళు లెటర్ రాయండి. ఇట్లుంది పరిస్థితి, నాకు కొన్ని చేయమని ప్రయత్నం చేయండి అని చెప్తున్నా.
ఓకే, డెఫినెట్లీ ఒక మెమోరాండం ఇస్తే బాగుంటుంది.
ఆ? అదే ఒకటి అయిపోయిందా?
మీరు మీరు ఇస్తే బేస్డ్ ఆన్ the representation మేము ముందుకు.
తప్పకుండా ఇస్తా, వాయిస్ తప్పకుండా ఇస్తా. అన్ని అన్నీ నేను లెటర్ ద్వారానే ఏ చిన్న ఇష్యూ వచ్చినా లెటర్ ఇస్తా రిటర్న్ లో.
ఆ, ఎందుకంటే ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి ఇదేంటి, ఇప్పుడు నువ్వు ఎందుకు పెట్టినావు అనే ప్రశ్న వస్తుంది కదా.
అది కూడా కరెక్ట్, అడుగుతారులేండి, అడుగుతారు అడుగుతారు. వాటర్ వాటర్ డ్రింకింగ్ వాటర్ ఉంది. ఆ గ్లాస్ ఎట్లుందా అయిపోయిందంటే గ్లాస్ చూస్తే కన్నా, లేకుంటే నేను ఎప్పుడు ఐదు నిమిషాలు తీసుకొని వచ్చేస్తానంటే కింద రిసెప్షన్ లో కొత్త కొత్త స్టీల్ గ్లాసు ఇప్పుడే ఐదు నిమిషాలు తీసుకొని వచ్చేస్తానని చెప్తాను.
ఆ, నీకు తెలియదు ఏం కాదు, గ్లాసులు పెడితే
కాదుగా ఎత్తుకొని పోతారు, గ్లాసులు కాదు ట్యాప్ ఇవి కూడా ఎత్తుకొని పోతున్నారు. నేను లేదని లేదు, కాదు
మేము ప్రతిరోజు క్లీన్ చేపిస్తున్నాను ఆ ఏరియాని, ప్రతిరోజు క్లీన్ చేపిస్తున్నాను.
అదే అదే ఉన్నాయి. నేను నాకు చూసి చూసి వచ్చిన ఆ గ్లాస్ వాటర్ వస్తుంది, వాటి కింద కూడా ఆయన ఏమన్నా కంట్రోల్ ఏమన్నారంటే అదే ఆ గ్లాస్ మారిపోయింది ఒకటి.
ఇది మార్పిస్తాను, నేను గ్లాసులు మార్పిస్తాను, మార్పిస్తాను.
మీ మీ స్టాఫ్ ఆఫీస్లోనే అది వాటర్ కూలర్ ఎవరో గిఫ్ట్ ఇచ్చినారంట, అది యూజ్ కావడం లేదు. దాని పక్కన ఒక కుండ పెట్టినారు. కుండ ఎంత గలీజ్ ఉందంటే ఒక స్టాఫ్ డ్రింకింగ్ వాటర్ లేదంటే నా ఆలోచన.
అది యూజ్ చేయడం లేదు, మొన్న పెట్టినారు అంటే
కరెక్ట్ పెట్టండి, సమ్మర్ కదా, మీ స్టాఫ్ అందరూ బాగుపడతారు కదా, చూడండి. అది ఇక్కడ కాదు, ఇక్కడ ఈ మీ స్టాఫ్ మీకు దీంట్లో డిపోలో ఉంటుంది, ఇక్కడ ఆఫీస్ స్టాఫ్ ఉంది కదండి, అక్కడ దాంట్లోన మూలలో పెట్టారు.
లోపల ఉంది కూలర్. అవును, కూలర్ ఇప్పుడు కూలర్ వర్కింగ్ అది లేదు, వర్కింగ్
లేదు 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 చూడండి, నేను చూశాను డిఎం గారు, నేను ఎందుకు చెప్తాను, కళ్ళారు చూసినా.
స్విచ్ ఆన్ చేసి ఉంటారు
లేదు స్విచ్ ఆన్ కదా, అసలు యూజ్ చేయలేదు. పక్కన కుండ ఉంది, కుండలో కూడా అన్ని గలీజ్ పెట్టినారు చూడండి.
అంటే ఇక్కడ బయట కంట్రోల్ కాదు సార్.
ఆ రూమ్ లోనా, బస్ స్టాండ్ రూమ్ లోనా?
బస్ స్టాండ్ పక్కన కొద్దిగా
అది కంపగిరి ఇంతకుముందు రిటైర్డ్ కండక్టర్ సార్, డొనేట్ చేసేవాడు మన ఆఫీస్కి. అది out of out of
Pattikonda tea stall
కాదు, నాకు కూడా అదే చెప్పినారు,
order sir.
మీరు ఎందుకు పెట్టుకున్నారు?
ఎవరో గిఫ్ట్ ఇచ్చినారు.
డిఎస్ఎస్ చేస్తే అయిపోతుంది కదా.
అదే అదే నేను చెప్పేది,
అదే సార్, అది మాకు ఏదన్నా వర్క్ చేస్తుందేమో, మళ్ళీ దాన్ని రిపేర్ రిపేర్ ఏమో చేపిద్దాం.
మళ్ళీ ఎప్పుడు చేపిస్తావు? వర్షాకాలం వచ్చినాక చేపిస్తావు.
లేదు సార్, అది లోపల రస్ట్ పట్టిందని చెప్పారు, పనికి రాదని చెప్పారు.
నేనమ్మా పనికి రానప్పుడు డిఎస్ఐ చేస్తే
అదే సార్ పెట్టారు.
ఇప్పుడు బరువుగా చూసే వాళ్ళకు కూడా అది బాగుండదు.
అది అసహ్యం కదా ఒక. ఎందుకంటే మీకే మీ
అవును సార్,
అది తీసేసి లోపల డిఎస్ఐ పెట్టండి.
స్టాఫ్ కూడా మీకు మీ కింద ఉన్న కింద ఉన్న వాళ్ళు కూడా ఏమనుకుంటారంటే మా సార్ ఉన్నారు అది కూడా రిపేర్ చేయ
లేదు లేదు, నేను వర్షాకాలం ఈ చలికాలం సమ్మర్ స్టార్ట్ కాకముందే వాళ్ళకి చెప్పినాను, ఇది ఏమన్నా బయట వాళ్ళని పిలిపించి రిపేర్ అవుతుందేమో చూడండి అని.
చెప్పింటారు.
రిపేర్ కాదు, లోపల మొత్తం కుళ్ళిపోయిందని తీసి పక్కన పెట్టేయండి,
పక్కన పక్కన పెట్టి దాంట్లో ఏముంది? ఆ కుండ కూడా ఉంది, ఆ కుండ తీసేయండి ప్లీజ్ ప్లీజ్.
లేదు సార్, స్టోన్లో పెట్టేసి దీన్ని తీసి.
కొద్ది క్లీన్ ఉంది.
తీసేయండి.
మీ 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 స్టాఫ్ మీరు వస్తే ఎట్లుండాలంటే నీట్గా ఉండాలా?
ఓకే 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 సార్,
ఓకే సార్, మీరు
ఆటోలు
సుధారాణి నేను వచ్చిన రెండు మూడు వచ్చిన సుధారాణి మేడం ఉన్నప్పుడు ఆమె ఒకరు కింద వచ్చి స్కూటర్లో ఇప్పుడు సడన్ గా పెట్టి బస్కి ఎక్కి వాళ్ళ పేరెంట్స్ ఎవరు తీసుకుని వస్తారు, ఆ ఫోటో తీసి పెనాల్టీ వేసింది ముప్పై రూపాయలు
మాకంటే ముందు సుధారణ
అవును సార్.
వేసింది వేసింది.
మేము కూడా మా సెక్యూరిటీని మా సెక్యూరిటీని చెక్ చేపిస్తున్నాం.
నేను నేను వచ్చినా నేను చెప్పిన మంచిదే మేడం, భయం ఉంటుంది. అచ్చా అచ్చా
చెక్ చేపించి పెనాల్టీస్ వేసుకున్నాం, రాంగ్ రూట్లో వచ్చాను అన్నట్టు. అసలు ఇక్కడ పెట్టుకోమని ఆటో స్టాండ్ అని ఇక్కడ ఇక్కడ పెట్టుకోలే, లోపల రావద్దు అని చెప్తే మరి మీకు తెలుసునో లేదో, ఆటో దగ్గర నాకు కాలు కూడా ఫ్రాక్చర్.
అదే అదే నేను అదే చెప్పేది. ఇంకొకటి, స్కూటర్ నేనే తీసుకొస్తా, సడన్ పెట్టి పోతా, బస్సు రివర్స్ అవుతుంది, ఏమని అయితే అది పబ్లిక్ రివర్స్ అయ్యేది డిపో బస్సు పైన, డ్రైవర్ కండక్టర్ పైన
రోడ్డు మీద ఆటో వాడు వచ్చి గుద్దిపోయినాడు.
అవును సార్,
ఓవరాల్. ఇప్పుడు జనాలు ఏ తప్పు మనది మనది తప్పు అయితే కూడా డిపో బస్సు ఉన్నటువంటి
అందుకనే సార్ బస్ స్టాండ్ no
ఇది ఆటో వాళ్ళని పిలిచి మాట్లాడి
స్టాండ్ బస్సు డ్రైవర్
బస్ స్టాండ్లకి
పెట్టేస్తాను.
ప్లీజ్ అదొకటి చెప్పండి. మీ సెక్యూరిటీ ఉన్నారు కదా, ఒకటి ఒకటి పెడితే రావద్దండి, చాలా సీరియస్ అవుతుంది చెప్పండి. ఒకటి
సఫిషియెంట్ స్టాఫ్ ఇవ్వలేం లేదు, రిక్వైర్మెంట్
లేదు సార్, బస్ స్టాండ్
అన్ని దాంట్లోనే పోలీస్ డిపార్ట్మెంట్ ఇప్పుడు ట్రాఫిక్ లో సీఏ గంటా సుబ్బారావు ఏమంటాడు, ఉండేది ఫిఫ్టీ వన్ మెంబర్స్ ఉన్నారు, మాకి ట్వంటీ నైన్ మెంబర్స్ ఉన్నారు అంటారు.
లేదు. నిజం ఉండడం కాదు
దాని ట్వంటీ నైన్ మెంబర్ జాతరలకి దానికి దీనికి పంపిస్తారు.
లేదు సార్.
ఆదోని కంట్రోల్ చేసిన కంట్రోల్ అవ్వాలి.
వాస్తవం ఏమంటే వాస్తవం ఏమంటే రిక్రూట్మెంట్ లేదు.
ఎస్ ఎస్ గవర్నమెంట్ దగ్గర డబ్బులే లేవు, ఏదో అప్పులు చేసుకొని చేస్తున్నారు అంతే.
రిక్రూట్మెంట్ ఇప్పుడు మా అకౌంట్స్ డిపార్ట్మెంట్లో ఆఫీస్లోనే పోయిన నెల ఒక క్లర్క్ రిటైర్ అవుతుంది, సురేష్. ఈ నెలలో ఈ నెలాఖరికి ఇంకో క్లర్క్ రిటైర్ అవుతుంది. ఎప్పుడు తీసుకోవాలి?
నో అపాయింట్మెంట్
అపాయింట్మెంట్స్ లేదు. ఇప్పుడు నోటీస్ బోర్డు వేసి కండక్టర్లలో ఎవరన్నా ఉంటే సీనియారిటీ ప్రకారం తీసుకుంటాము అని చెప్పి
తీసుకుంటారు. ఇప్పుడు యూనియన్ లీడర్స్ ఉంటారు, వాళ్ళ దగ్గర పాత వాళ్ళు ఉంటారు కదా, మంచి కాదు కాదు మంచి వాళ్ళు ఉంటే వాళ్ళే పెడతారు కదా.
నోటీస్ బోర్డు వేస్తున్నాం. ఇక్కడ ఇక్కడ ఎట్లా అంటే రైవాటి ఎక్కువ, వాళ్ళని తీసుకున్నాము, వీళ్ళని తీసుకున్నాము, ఇది రైవాటి ఎక్కువ.
అంతే అంతే చూ అది మామూలు ఏంటి ఇవన్నీ ఎస్ అది ఉంది. అది
అందుకోసం మాకేముంది నోట్
మన నిన్న సాయంత్రం మొన్న బస్సులో థర్టీ థౌజండ్ క్యాష్ గోల్డ్ పోయిందని ఒక లేడీ కంప్లైంట్ చేసింది. అదేమన్నా ఏమైనా రికవరీ అయిందా?
మాకేం రాలేదే కంప్లైంట్, మాకేం ఇవ్వలేదు, మాకేం ఇవ్వలేదు సార్ కంప్లైంట్.
ఇక్కడే బస్సులోనే కర్నూలు ఆదోని ఇవ్వలేదా? అంటే త్రీ టౌన్ టూ టౌన్ అది ఇద్దరు కానిస్టేబుల్.
ఇప్పుడు ఇది ఒక మూడు నెలల క్రితము టూ టౌన్ పోలీస్ స్టేషన్లో నేను కంప్లైంట్ ఇచ్చి సెల్ ఫోన్స్ బస్ స్టాండ్లో థెఫ్ట్ జరుగుతున్నాయి, ఇప్పుడు బందోబస్తు ఏర్పాటు చేయండి అని లెటర్ ఇచ్చిన.
అచ్చా అచ్చా ఇది త్రీ టౌన్కి వస్తుంది,
Two town two town bus stand already ఇచ్చినాను నేను,
two టౌన్కి వస్తుంది, ఆ సైడ్ త్రీ టౌన్కి వస్తుంది కదా శక్తి కూడా ఏదన్నీ అంతే.
అది కూడా టూ టౌన్.
కొన్ని ఇక్కడ ఆదోని ఈ town
లేదు సార్, మా RTC bus stand depot మొత్తము టూ టౌనే.
ఈ ఏరియా ఉంది, ఈ ఏరియా కొన్ని ఈ సరౌండింగ్ త్రీ టౌన్ పోతుంది, టూ టౌన్ ఇట్లా అయిపోయింది టౌన్.
రవి రవి ఎక్కడెక్కడ టిఫిన్ సెంటర్ పోయేటప్పుడు
డిఎం గారు కలుసుంటాం ఒకటే ఫంక్షన్ పీస్ కమిటీ పీస్ పీస్ కమిటీలో ఆ టిఫిన్ టిఫిన్ దాంట్లో కలుసుంటాం. Right, thank you.
Okay
ఏం లేదు, ఒకటే ఆ క్లాస్ ఒకటే లేకుంటే ఐదు నిమిషాలు తెచ్చిస్తా, మంచి చేసుకో కొద్దిగా.
మార్పిస్తా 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 మార్పిస్తా
అదొకటి ఆటోలు కొద్దిగా సెక్యూరిటీ పెట్టి అదొకటి చేయండి.
చేపిస్తా. ఓకే, తప్పకుండా.
Right, thank you and sorry.
గలీజ్ ఉందా గ్లాస్ అది?
అన్ని చెప్పొస్తే ఇప్పుడు ఒప్పుకున్నాడు, రేపు చేంజ్ చేస్తున్నాడు. నేనే తెచ్చిస్తా అంటే వద్దు సార్ అన్నాడు.
గ్లాస్ भी नहीं
గ్లాస్ उठा जाते
नहीं, वैसे भरे तो क्या तो लाखों।
देखेंगे, दो दिन टाइम देंगे.
నీకు తెలియదు అంతా.
చూసిన అంత యూనియన్ లీడర్స్ ఉండ్రి, ఆ చెప్పి వస్తే అంత పెనాలు గినాలు ఇస్తారా? మరి చూడమ్మ ఎట్లుందో చూడమ్మా బండ్లు. ఆలోచించేయమ్మా. మీడియా మిత్రులకు, ఆదోని పట్టణ ప్రజలకు నమస్కారం చెప్తూ గుడ్ మార్నింగ్ ప్రో ప్రోగ్రాంలో ఈరోజు కొంతమంది ప్రజలు ఫోన్ చేసి చెప్పడం జరిగింది, బస్ స్టాండ్లో కొన్ని సౌకర్యాలు లేవని చెప్పి. దాని గురించి మా మీడియా మిత్రులు గౌస్ Play News ఆధ్వర్యంలో బస్టాండ్ ఈవినింగ్ ఆరు గంటలకు రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ లెట్రిన్స్ లెట్రిన్స్ కానీ, ఇక్కడ ఉన్న డ్రింకింగ్ వాటర్ కానీ, అయిన తర్వాత బస్టాండ్లో ఒక బోర్డు వేశారు, పెద్ద బోర్డు, రెండు వందల రూపాయలు ఆటోలకు అని చెప్పి. ఇవన్నీ ఇష్యూస్ తీసుకుని పోయి డిపో మేనేజర్ చెప్పడం జరిగింది. డిపో మేనేజర్ గారు ఒకటే చెప్పినారు, నాకు ఒక వారం టైం ఇస్తే అన్ని సెట్ చేస్తానని. అంటే ఆటోలు కూడా ఆటోలు రాకుండా ఒక సెక్యూరిటీ కూడా అరేంజ్ చేస్తా రేపు నుంచి అని చెప్పినాడు. రేపు నుంచి కాకుండా రెండు రోజులు ఆటోలు, ఎందుకంటే ఏమైనా యాక్సిడెంట్లు అయితే బస్సు నడిపే డ్రైవర్ కానీ కండక్టర్ కానీ మీ డిపోకే చెడు పేరు వస్తుంది, అది రాకుండా చూసుకోండి అని చెప్తున్నా. ఎందుకంటే లాస్ట్ టైం ఉన్నటువంటి డిఎం అనురాధ గారు లోపల వచ్చిన వెహికల్స్ కు ముప్పై రూపాయలు ఇట్లా పెనాల్టీ ఇస్తుండేది. అలాంటి ప్రజలకు డబ్బులు వేసేది కాదు, ప్రజలకు భయం ఉండాల, లోపల వస్తే ఏదైనా యాక్సిడెంట్లు అయితే జరిగేది పద్ధతి మనకే అని చెప్పి వాళ్ళకి తెలవాలి, అవేర్నెస్ ప్రజల్లో రావాలి. ఈ ఆటోలు కూడా డైరెక్ట్ ఇష్టం వచ్చినట్టు వచ్చేది, బస్ నిలబడితేనే పక్కన నిలబడేది, ఇలాంటివి చేయకుండా మీ బాధ్యతది డిఎం గారి బాధ్యత. రెండు రోజుల్లో సెక్యూరిటీని పెట్టి ఆటోలు లోపల రాకుండా చూసే బాధ్యత డిఎం గారి ఉంది. మేము చెప్పినటువంటి అన్ని పాయింట్స్ కు డిఎం గారు ఒప్పుకో. ఇంకొకటి నేను డిమాండ్ చేసింది ఏమంటే, ప్రైవేట్ బస్ స్టాండ్ లో తిమ్మారెడ్డి బస్ స్టాండ్ ఉంది. తిమ్మారెడ్డి బస్ స్టాండ్ లో రోజు కొన్ని వేల డబ్బులు కలెక్షన్ చేస్తున్నారు. ఆదోని సబ్ డివిజన్ అంటే పెద్ద డివిజన్ ఇది. అక్కడ దాదాపు మూడు లక్షల పాపులేషన్ ఉంది, సరౌండింగ్ గ్రామాలు ఉన్నాయి, ఎంతో మంది ప్రజలు బస్సులు వస్తుంటారు పోతుంటారు. Adoni depot, Adoni bus stand develop కావాలంటే ఆ డిపోని క్యాన్సిల్ చేయండి. క్యాన్సిల్ చేసిన తర్వాత ప్రతి ఒక్కరు ఇక్కడ వస్తే అప్పుడు మీకు సబ్ డివిజన్ పెట్టి సబ్ బస్ స్టాండ్ పెట్టండి అక్కడ, అంటే స్టాప్ చేసింది స్టాపింగ్ అని పెట్టండి. అంతేగాని బస్ స్టాండ్ ఇచ్చి ప్రతిదానికి వాడు లూటీ చేస్తున్నాడు ప్రైవేట్ రెడ్డి. నేను ఒకటే డిమాండ్ చేద్ది, క్యాన్సిల్ చేయండి. ఆర్టీసీ బస్ స్టాండ్ ఇటు ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, మీ డిపో కూడా అభివృద్ధి చేసేదానికి మంచి అవకాశం ఉంటాయని చెప్పి డిఎం గారికి చెప్పడం జరిగింది. డిఎం గారు అది మా చేతిలో లేదంటే నేను ఒకటే చెప్తున్నా, లెటర్ ఇవ్వమన్నాడు, రెండు మూడు రోజులు నేను లెటర్ ఇస్తా. అయిన తర్వాత మీ మీ ఆర్ఎం గారికి అయితేనేమి, మీ ప్రభుత్వ మీ మీ ఎండి గారికి, ఆర్టీసీ ఎండి గారికి అయితేనేమి, ఆర్టీసీ కొత్తగా వచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వంలో మీ చైర్మన్ గారు ఉంటారు, వాళ్ళకి లెటర్ అవ్వండి, మీ మ్యాక్సిమం ప్రయత్నం చేయండి, ఆదోని ప్రైవేట్ బస్ స్టాండ్ తీసుకొచ్చి ఆర్టీసీ బస్ స్టాండ్ లో విలీనం చేసేటట్లు ప్రయత్నం చేయండి అని చెప్పి డిఎం గారు రిక్వెస్ట్ చేసుకునేది. ఆ డిఎం గారు కూడా అన్ని పాయింట్స్ ఒప్పుకోవడం జరిగింది నవ్వుకుంటూ. ఆయన ద్వారా ఆదోని బస్ స్టాండ్ తీసేసి కూడా వస్తే పెద్ద బస్ స్టాండ్ కు లాభము, కస్టమర్స్ కు, అయిన తర్వాత ప్యాసింజర్స్ కూడా చాలా లాభం వస్తుందని చెప్పి నా అభిప్రాయం చెప్తున్నా. ప్రజలు కూడా సహకరించి ఆటోలు కానీ ఇంకొకటి కానీ లోపల రాకుండా, ఏదైనా యాక్సిడెంట్ అయితే కూడా చాలా కష్టమైపోతుంది. యాక్సిడెంట్ అయితే బస్సుల పైన పడతారు, ప్రజలు తెలియదు ఏం ఏం జరిగింది అనేది. కానీ బస్ స్టాండ్ లో ఉన్నటువంటి డ్రైవర్ కానీ ఇక్కడ ఉన్నటువంటి ఆ కండక్టర్ కు డిపో మేనేజర్ వస్తాయి, ఇలాంటివి రాకుండా చూసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకొకటి, బస్ స్టాండ్ లో ప్రతి నెలకు రెండు నెలలకు దొంగతనం అవుతున్నాయి. దానికోసం పోలీస్ డిపార్ట్మెంట్ కూడా టూ టౌన్ ఏరియాలో వస్తున్నట్టు ఇది టూ టౌన్ ఏరియాలో కూడా కొద్దిగా ఆ, దొంగతనం కాకుండా, ఎందుకంటే రెండు రోజుల కింద ఒక లేడీది ముప్పై వేల రూపాయలు బంగారం దొంగతనం అయిందంటే ఆన్ the spot లో టూ టౌన్ కానిస్టేబుల్స్ వచ్చినారు, త్రీ టౌన్ కానిస్టేబుల్స్ వచ్చినారు, అందరూ చెక్ చేశారు. అది ఇంతవరకు ఏం జరిగిందో తెలియదు. డిఎం గారిని కూడా అడగడం జరిగింది. డిఎం గారు ఒకటే చెప్పినారు, తప్పకుండా మేము సిఐ గారికి చెప్పినాము, ఎవరైనా కానిస్టేబుల్ పెడితే బాగుంటుందని చెప్పి. కానీ మనం కూడా ఆలోచించేయాలి, స్టాఫ్ కూడా తక్కువ ఉందని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే ఆ, ట్రాఫిక్ స్టేషన్లో కూడా యాభై ఒక మంది ఉండాలా, దా ఇరవై ఒక్క- ఇరవై తొమ్మిది మంది ఉన్నారు. కానీ ఇరవై తొమ్మిది మంది వాళ్ళు జాతరలకు దానికి దీనికి అని పంపిస్తున్నారు బందోబస్తులకు. కానీ నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఇంపార్టెంట్ బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్ కానీ ఇలాంటి ఏరియాలో కానిస్టేబుల్స్ ఉంటే కొద్ది భయం భక్తి ఉంటే ప్రజల్లో, అది చూసుకోమని ప- పోలీస్ డిపార్ట్మెంట్ కూడా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా. నా పేరు Devisetti Prakash, ex A P M C chairman, Adoni.
Tanvi organic mart Adoni. మన అందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera.
Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.